లేకపోతే మనం ఎంతో కొంత మనకు తోసినంత వాళ్ళకి సాయం చెయ్యాలి.
ఆ!
హ్మ్. అది రూల్స్ అదొక పద్ధతి.
ఆ!
రూల్స్ వదిలేయి. లాంగ్వేజ్ తప్పు. ఒక పద్ధతి.
ఓకే.
హ్మ్. ఉన్నారు అంటే హెల్ప్ చెయ్యాలి.
అంటే వాళ్ళు దాదా వాళ్ళతో పాటు దాదాపు 100 సినిమాలు చేశారు కాబట్టి
ఆ! మరి 100 సినిమాలంటే మాటలమ్మా. ఇవ్వాలి కదా!
ఆ!
బెట ఇవ్వాలి కదా! ఇవ్వ చెయ్యాలి. సాయం ఎంతో కొంత మనకు తోసినంత ఇండస్ట్రీలో ఎవ్వరైనా సరే అందరూ కుబీర్లే ఉన్నారు కదా!
అవును.
బోలెడు మంది ఉన్నారు. అందరూ కుబీర్లు. ఎంతెంత దాన ధర్మాలు చేస్తున్నారు వాళ్ళు.
అవును.
అలాంటప్పుడు ఈయనకి ఒక చెయ్యేస్తే అయిపోతుంది కదా!
అవును.
అది చెయ్యాలి.
అయితే 'ప్రభాస్' గారొచ్చేసి 50,00,000 ఇస్తా అన్నారు.
హ్మ్.
ఇవ్వలేదు.
50,00,000 ఎక్కడ ఇస్తాడమ్మా?
ఆ!
లేదు ఎంతో కొంత సాయం చేస్తాడు గానీ, అది కూడా మనం ఆలోచించాలి కదా! 50,00,000 ఎవరు ఇచ్చేస్తారు చెప్పు అసలు? హ్మ్. ఒకవేళ ఇస్తే మంచిదే.
ఆ!
కానీ సాయం చేస్తాడు. కానీ కృష్ణరాజు మంచోడు.
ఆ!
చేస్తాడు. సాయం అంతే అంత ఎంత ఇస్తాడని అయితే నేనైతే చెప్పను.
ఆ!
తను ఎంతో కొంత సాయం చేస్తాడు.
ఓకే.
హ్మ్.
అయితే ఇక్కడొచ్చేసి సినిమా వాళ్ళెవరు గూడా అంతగన మమ్మల్ని ఆదుకోలేదు. కానీ చిన్న చిన్న యూట్యూబర్స్, ఇన్‌స్టాగ్రామ్ వాళ్ళొచ్చేసి మాకు ఏదో విధంగా సపోర్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. సంతోషం.
వీళ్ళు సపోర్ట్ చేసినట్టుగా వాళ్ళెందుకు చేయలేదు అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు.
అదే కదా మరి. అదే కదా ఇప్పుడు బాధపడేది కూడాను ఎవరైనా సరే.
హ్మ్.
ఎంతో కొంత సాయం చేయాలమ్మా. లేదు అంటే వాళ్ళకి ఆహ్, ఈ ఈ ఈ ఈయన ఇలా అయ్యారు అని ఒకవేళ తెలియకపోవచ్చేమో.
ఆ!
ఒకిందని కూడా మనం అలా ఆలోచించాలి.
అవును.
తెలియకుండా ఉండదు.
హ్మ్.
విష్ణు విష్ణు
కానీ సాయం చేయాలి.
ఓకే.
హ్మ్.
సో, అలాగే ఇంకొకటేమంటున్నారంటే 'పవన్ కళ్యాణ్' గారొచ్చేసి ఒక 2,00,000 ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అవి మాకివ్వలేదు, మాకందలేదు, ఎవరికిచ్చారో ఏంటో అని చెప్పేసి అంటా ఉన్నారు.
ఆ!
దాని గురించి మీరేమంటారు?
అయితే పవన్ కళ్యాణ్ ఏం చెయ్యాలంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేయకూడదు.
ఆ!
వాళ్ళకి తెలుసున్న వాళ్ళని, దగ్గరోళ్ళని, మంచోళ్ళని ఎవరైతే పాడు చేయరు, డబ్బులు పట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తారో వాళ్ళకివ్వాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు ఎళ్తాయి. నీకు నాకు ఇచ్చేస్తే ఇవి వచ్చాక మనం మారిపోతాం.
అవును.
లక్ష్మీదేవి మార్చేస్తుంది.
సో మా ప్రెసిడెంట్ విష్ణు కూడా ఏం సాయం చేయలేదు మా అసోసియేషన్ ప్రెసిడెంట్ విష్ణు కూడా ఏం సాయం చేయలేదు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు
ఆ! అది. అయ్యో! చెయ్యాలమ్మా. ఎవరన్నా చెయ్యాలి. ఎంతో కొంత చెయ్యాలి. చేస్తే ఎవరికైనా మంచిదే. ఇప్పుడు వీళ్ళేంటంటే అందరూ కోట్లకి అధికారులు. కోట్లకి అధికారులంటే వాళ్ళకి ఒక 10,000 లెక్క. ఒక లక్షలు ఇచ్చినా సరే. అందుకు చేతనైన మట్టుకు చెయ్యాలి.
ఎట్లా చూడొచ్చు మరి ఎవరు పెద్ద పెద్దవాళ్ళు ఎవరు చూడడానికి కూడా రాలేదు మరి ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే అప్పుడు రాకేష్ మాస్టర్ చనిపోయినప్పుడు అన్ని సినిమాలు తీసిన Rakesh master చనిపోయినప్పుడు ఎవరు హెల్ప్ చేయలేదు.
ఎవ్వరు ఎందుకు హెల్ప్ చేయలేదు అంటే ఆ- ఆయన క్యారెక్టర్ బ్యాడ్ ఉన్నది. బ్యాడ్ అంటే ప్రతి ఓడు హీరోని తిట్టాడాయన.
ఆ, ఎలా ఉన్నా ఇండస్ట్రీలో ఆయన కొంచెం ఆయన స- ఆయన డెడికేషన్ ఉంది.
ఉన్నారు గదా! ఇండస్ట్రీలో.
ఇప్పుడు ఫిష్ వెంకట్ గారు కూడా ఒక దాదాపు వంద సినిమాలు చేశారు.
ఎన్ని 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 నువ్వు చెయ్యి, లక్ష చెయ్యి వాడందరి ప్రతి ఓళ్ళు చిరంజీవిని కూడా తిట్టాడు. ఎందుకు వదిలేశారు? ఒక బ్యాడ్ క్యారెక్టర్ అయింది. ఒకటి మెంటల్ అనేసి ఆయన వదిలేశారు. లేకపోతే ఎక్కడెక్కడ అటాకే కదా! ఎక్కడెక్కడ కొట్టడంలో చేయటాలు కదమ్మా. ఆ ఆ తిట్టడం వల్ల ఆయనకి ఎవరు హెల్ప్ చేయలేదు, రాలేదు.
ఉమ్, కానీ ఫిష్ వెంకట్ గారు మాత్రం అలా కాదు కదా పెద్ద పెద్ద హీరోలతో ప్రభాస్తో తీశారు.
సరేమ్మా మరి ఏం చెబుతాం? ఎవరు ఇచ్చారంటున్నారు. మరి ఆయన చేరలేదు అంటున్నారు. ఆ ఇచ్చిన వాళ్ళు కూడా మంచి వ్యక్తికి ఇవ్వాలి. వాళ్ళకి దగ్గర వాళ్ళకి ఏకేసి ఇవ్వాలి. వీడియో తీసి.